ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరు తెలియజేస్తున్నాను. గత 3 రోజుల క్రితం BOUIకి సంబంధించినటువంటి ఖమ్మం ప్రిన్సిపల్ గారైనటువంటి రాంబాబు గారు ఒక వీడియోను చేయటం జరిగింది. ఆ వీడియోలో ఎన్నో అసంబద్ధమైనటువంటి విషయాలు, లేఖనానికి విరుద్ధమైనటువంటి సంగతులను ఆయన మరి బోధించడం జరిగింది. ఎవరికో కౌంటర్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆయన లేఖనాలకు విరుద్ధంగా, వాక్యానుసారంగా కాకుండా కలిపి చెరిపి ఎన్నో విషయాలను ఆయన బోధించడం జరిగింది. ఒకసారి ఆయన ఏం బోధించారో నేను ప్లే చేసి చూపిస్తాను, దయచేసి శ్రద్ధగా విందాం మనం.
అందరం ఆదాములో లేమా? ఆదాము నుండి వచ్చిన వారము కాదా? ఆదాములో మనం లేమా? ఈరోజు మనం చాలా మందిని చూస్తున్నాం, మనం ఆదాములో లేమంటూ మాట్లాడుతున్న మాటలు ఆదాము ద్వారా సృజించబడ్డాము అని అంటున్నారే తప్ప ఆదాములో లేము అని అంటున్నారు. ప్రియమైన దేవుని వార్లరా, నిజంగా ఒక వాక్యాన్ని చూపించి వారు ఏం మాట్లాడుతున్నారో దాని వివరణలోనికి మనం వెళ్దాం. అపోస్తల కార్యగ్రంథం 17వ అధ్యాయము 26వ వచనంలో, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, ఒకరి నుంచి సృష్టించాడు, ఒకరిలో నుంచి మనం వచ్చిన వారము కాదు అంటున్నారు. ఒకరిలో నుంచి మనం వచ్చిన వారము కాదు, కానీ ఒకరి నుంచి సృష్టించబడ్డాము అన్నారు. నాకు అర్థం కావట్లేదు, రావటం అన్నా సృష్టించబడటం అన్నా ఒకటి కాదా? ఒకటి కాదా? ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయము 6వ వచనం, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 6వ వచనము, బుద్ధి లేని అవివేక జనమా, బుద్ధి లేని అవివేక జనమా, యెహోవాకు ప్రతీకారము చేయుదురా? ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాదా? ఆయన నిన్ను పుట్టించి స్థాపించెను, పూర్వదినములు జ్ఞాపకం చేసుకునుము. ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాదా? అంటే ఇక్కడ ఏమంటాడా? నిన్ను సృష్టించాడు ఆయన, తండ్రి కాదా అంటే అర్థం ఏంటి? తండ్రి అంటే కనిన వారిని తండ్రి అంటారు. కనటం అనేటువంటి విధానం ద్వారా తండ్రిగా పిలువబడతారు ఏ వ్యక్తి అయినా.
అపోస్తల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనాన్ని చదివి, సృష్టించబడ్డారు అంటే ఒక నుండి సమస్త జాతి మనుషులను దేవుడు సృష్టించాడు అని అక్కడ ఉంటే, సృష్టించాడు అంటే రావటం కాదా? రావటం సృష్టించడం ఒకటి కాదా అని అడుగుతున్నారు. అంటే రావటము సృష్టించడం ఒకటేనా? మరి అలాగనుకుంటే భూమి ఆకాశములను ఈ సృష్టి మొత్తాన్ని దేవుడు సృష్టించాడు అంటే అర్థం ఏంటి? రావటమా? సృష్టించడం అంటే ఏంటి? అప్పుడు దాకా లేనివి ఉనికిలోకి సడన్ గా రావటాన్నే సృష్టించడం అంటారు. సృష్టించాడు అని అంటే ఒక పదార్థాన్ని అంతకుముందు అది లేదని అర్థం, లేని దాన్ని సృష్టిస్తారు. సృష్టించడం అంటే రావటం కాదా అని అపోస్తల కార్యం 17:26లో ఒకటి చెప్తున్నారు.
ఇంకోటి ఇక్కడ ద్వితీయోపదేశకాండం 32:6లో చదువుతూ మళ్ళీ ఏమంటున్నారు, ఇక్కడ కూడా సృష్టించబడటం ఉంది కాబట్టి తండ్రి కాడా, సృష్టింపబడిన దానికి సృష్టించిన వాడు తండ్రి కదా. తండ్రి అంటే ఏంటి? కన్నవాడినే కదా తండ్రి అనేది. కనటం అనే ప్రాసెస్ ఏదైతే ఉందో అది జరిగింది అని అంటే మరి కన్నవాడు తండ్రి అవుతాడు కదా అని ఆయన బోధిస్తూ ఉన్నారు. మరి కన్నవాడు తండ్రి అయితే తండ్రి అని చెప్తున్నారు కాబట్టి మనల్ని కన్నట్టంట. ఆయన చెప్పేదాని మీనింగ్ ఏంటంటే ఆయన మనకు తండ్రి అని పిలువబడుతున్నాడంటే మనల్ని కన్నాడు అని అర్థం. కంటేనే కదా తండ్రి అనేది రాంబాబు గారి వాదన. మరి ఆయన అన్నట్టుగా ఆయన ఆర్గ్యుమెంట్ని కాసేపు మనం రైట్ అనుకుంటే, మరి యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనంలో ఏముంది? మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీరు మీ తండ్రి దురాశ నెరవేర్చగోరుచున్నారు అని యేసు ప్రభు వారు ఆనాటి శాస్త్రుల పరిసయ్యులతో అన్నాడు, యూదులతో అన్నాడు. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు అన్నారంటే మరి అపవాదిని తండ్రి, వాళ్ళకు తండ్రి అన్నాడంటే మరి వాళ్ళని అపవాది కన్నాడా? కన్నాడు కాబట్టే తండ్రి అవుతాడని చెప్పాడు కదా. తండ్రి అని పిలుస్తున్నామంటే ఆయన మనల్ని కన్నాడని అర్థం, కన్న వాళ్ళకే తండ్రి ఉంటుంది అన్నాడు కదా. మరి మీ తండ్రికి అపవాది సంబంధులు అన్నాడంటే మరి అపవాది కన్నాడు ఏంటి ఆ మనుషుల్ని? మరి రాంబాబు గారు చెప్పిన దాని ప్రకారం ఆయన లాజిక్ ప్రకారం ఇలాగే అనుకోవాలి మనం. ఇంకేం చెప్పారు చూద్దాం ఒకసారి.
కనటమన్నా రెండు ఒకటేనా? అంటే ప్రతి జాతి మనుషులను సృష్టించి అంటే కని అనేది అర్థం కావాలి.
ఒకటేనంట, సృష్టించాడు అంటే కని. ఏమండి చూడండి ఏమంటున్నారు,
ఇక్కడ మనం ఒక విషయాన్ని మనం గమనించాలి. ప్రియమైన దేవుని వార్లారా, ఏం
సృష్టించాడు అంటే కని అని నేను యాడ్ చేస్తున్నాడు. ఇది కలపటం అంటే ఇదే అనమాట, కిట్టించడం అంటే దీన్నే అంటారు అనమాట. సృష్టించడం అంటే కని. ఆహా, సృష్టించడం అన్నా కంటం అన్నా ఒకటే. మరి భూమి ఆకాశంలో దేవుడు సృష్టించాడు అని అంటే అర్థం ఏంటి? కన్నాడనా? భూజంతువులన్నిటినీ దేవుడు సృష్టించాడు అని అంటే కన్నాడనా? ఆకాశ పక్షం దేవుడు సృష్టించాడు అంటే కన్నాడనా? మరి అలాగైతే దేవదూతలను కూడా ఆయన సృష్టించాడు, మరి ఆయన కూడా కన్నట్టేనా? వాళ్ళు కూడా కన్న కుమారులేనా? అది కూడా చెప్పేసేయండి. మరి తెలుగు ఏం మాట్లాడుతున్నానండి అసలు? తెలుగు వచ్చానా లేదనండి నాకు అర్థం కాదు వీళ్ళకి. చూద్దాం ఏం మాట్లాడుతున్నారు ఆయన.
మాట్లాడుతున్నారంటే జెకర్యా గ్రంథాన్ని చూపిస్తున్నారు ఈరోజు. జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనం, దేవోక్తి ఇశ్రాయేలును గూర్చి వచ్చిన యెహోవాకు ఆకాశ మండలమును విశాలపరచి భూమికి పునాదులు వేసి మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించి యెహోవా సెలవిచ్చునదేమనగా, మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించు యెహోవా. ఆత్మను దేవుడు అంతరంగములో సృజిస్తాడు అనుంది. దేవుడు ఆత్మను సృజిస్తున్నాడు, తండ్రిలో నుంచి రావటం కాదు అని అంటాడు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే పాపం అమాయకుడికి తండ్రిలో నుంచి శుక్రకణాలు తల్లి గర్భంలోనికి వెళ్ళేటప్పుడే మనుషుల అంతరంగంలో ఆత్మను సృజించబడతాయన్న సంగతి మనిషికి తెలియదు,
మీరేమంటారు మరి? తండ్రి గర్భము నుంచి శుక్రకణమంట తల్లి గర్భంలోకి వెళ్ళినప్పుడు మనుషులకు అంతరంగములో ఆత్మను సృష్టిస్తాడు అన్న సంగతి మనుషులకు తెలియదంట, మన అయ్యగారికి తెలిసిపోయిందని చెప్తున్నాడు ఆయన.
మాట్లాడే మనిషికి తెలియదు. అంటే పురుషుల లోపల కొన్ని స్పర్మ్స్ ఉంటాయి, శుక్రకణాలు. అవి
అవునా అవునా?
యవన వయసులో అవి ఏర్పడతాయి అని వివరణిస్తున్నాడు ఆయన. అంటే అంతకుముందు లేవు అవి.
అంత అర్థం ఉంది అందులో.
ఒక వయసు వచ్చిన తర్వాత, యవన కాలం వచ్చిన తర్వాత, కౌమార దశలో అవి శరీరంలో భాగంలో అవి క్రియేట్ చేయబడతాయి, తయారవుతాయి అని చెప్తున్నాడు. అంతకుముందు లేవు గనుక ఇప్పుడు అవి తయారు చేయబడుతున్నాయి అంటే మనం తండ్రిలో లేము అని వివరణిస్తున్నాడు.
ఏమంటే అంతరంగములో ఆత్మను సృష్టించుతున్నాడని చెప్తే శుక్రకణాల దగ్గరికి వెళ్తాడంటండి అసలు? అవి ఒక వయసు వచ్చినప్పుడు ఉత్పత్తి అవుతాయి అని అంటాడంటండి అసలు. అసలు మాట్లాడేది దేని గురించి? ఒక అవయవంలోనే, ఒక ప్లేస్లోనే శుక్రకణాలు ఉత్పత్తి అవుతాయని చెప్తూ మళ్ళీ అంతరంగంలో ఆత్మ అనే మాటకు దీన్ని యాడ్ చేస్తున్నాడు. చూస్తున్నారా? గమనించదా? జాగ్రత్తగా వినండి ఆయన ఏం చెప్తున్నాడు.
అలాగా నేను మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను, నేను ఎంత తప్పు చెప్తున్నాడో. ఏమండి, మా అమ్మగారికి షుగర్ ఉంది.
చెప్పండి చెప్పండి.
షుగర్ వంశపారంపర్యంగా వస్తుందా రాదా? హై బీపీ ఉంది, వంశపారంపర్యంగా వస్తుందా రాదా? వంశపారంపర్యంగా ఉన్న రోగాలు వస్తాయా రావా మీరు చెప్పండి. రైట్, షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, కొన్ని రకాల జబ్బులు వంశపారంపర్యంగా వస్తాయి.
వస్తాయి వస్తాయి. అవును.
ఇప్పుడు ఎవరికైతే ఆ రోగాలు ఉంటాయో వారికి పుట్టిన బిడ్డకి మీరు టెస్ట్ చేయండి, ఆ రోగాలు అప్పుడు బయటపడవు. బయటపడలేదు కనుక లేవు అని అనుకోవద్దు, అమాయకులు అలా అనుకుంటున్నారంటే. ఆ పసిగొడ్డుగా చిన్న ముద్దగా ఉన్నటువంటి ఆ ఆకారంలో బయటపడవు. ఎప్పుడు బయటపడతాయి? ఈ బీపీలు, షుగర్లు, ఇంకా వంశపారంపర్యంగా వచ్చేటువంటి జబ్బులు, తల్లిదండ్రుల ద్వారా ఆస్తిగా తెచ్చుకునేటువంటి జబ్బులు ఎప్పుడు వస్తాయో తెలుసా బయటికి? ఒక వయసు వచ్చిన తర్వాతనే బయటకు వస్తాయి. అప్పటిదాకా లేవు గనుక, అప్పటిదాకా కనిపించలేదు గనుక అవి వంశపారంపర్యంగా వచ్చినవి కావు, తల్లిదండ్రుల నుంచి సంక్రమించినవి కావు అని అనగలరా? అనలేరు. వారి నుంచి వచ్చాయి అన్నది ఎంత నిజమో అలాగే ఒక వయసులో శుక్రకణాలు తయారవుతాయి అని అంటే అప్పుడు లేవు, తయారైనాయి, ఇది కాదు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది. ఆ స్వభావ లక్షణం శరీరానికి ఉంది, శరీరంలో ఆ స్వభావ లక్షణం ఉంది. ఏమండి, నేనున్నాను, నా పిల్లలు ఉన్నారు, నా పిల్లలు పుట్టక మునుపు నాలో నేనుగానే ఉంటారు, వాళ్ళు సపరేట్ అవ్వాలి. సపరేట్ అవ్వటానికి ఒక వయసు రావాలి, వయసు రావాలి. ఎప్పుడైతే నాలో నుంచి దేవుడు ఒక శరీర ఆకారాన్ని శుక్రకణంగా ప్రవేశపెడుతున్నాడో అప్పుడే అంతరంగంలో ఆత్మను భాగముగా చేసి శుక్రకణం ద్వారా ప్రవేశపెడతాడు. తెలీదు.
అంతరంగంలో ఆత్మ అనే దానికి శుక్రకణానికి యాడ్ చేస్తున్నారండి. మహాజ్ఞానం కదా ఇది, ఎంతటి మహాజ్ఞానమో ఇది, దయచేసి నేర్చుకోండి.
వీళ్ళు ఏమంటున్నారు? మన తల్లి గర్భం, మన తండ్రి గర్భంలో నుంచి మనం వచ్చాము, మన గర్భంలో నుంచి మన పిల్లలు వెళ్తారు, వాళ్ళ గర్భంలో నుంచి వాళ్ళు వస్తారు అని చెప్తూ మళ్ళీ ఒక కాలం తర్వాత శుక్రకణాలు ఉత్పత్తి అవుతాయి కాబట్టి అప్పుడు బయటపడతాయి అంటున్నారు. అంటే మరి వెళ్ళిన ఆత్మలన్నీ, మరి ఒక శుక్రకణానికి ఒకే ఆత్మ ఉంటుంది కదా, ఒక శుక్రకణానికి ఒకే ఆత్మ ఉంటుంది కదా. మరి నా ద్వారా ఎంతమంది పిల్లలు, అంటే నా కుమారునిలో అతని ద్వారా ఎంతమంది పిల్లలు రావాల్సి ఉందో వాళ్ళందరూ నా గర్భం నుంచి నా కుమారుని గర్భంలోకి వెళ్ళాలిగా. అర్థమవుతుందండి నేను చెప్పేది? ఇప్పుడు నా కుమారుని ద్వారా ఇంకెంతమంది రావాలో వాళ్ళందరూ ఎవరి గర్భంలో ఉంటారు? నా గర్భంలో ఉంటారు కదా. నా గర్భం నుంచి నా కుమారుని గర్భంలోకి వెళ్ళాలి కదా వీళ్ళు చెప్పినట్టు. మరి నా కుమారుడు ఎలా పుట్టాడు? ఒక శుక్రకణం తల్లి అండంతో కలిసినప్పుడే కదా పుట్టేది. ఒక శుక్రకణానికి ఒక ఆత్మే ఉంటుంది కదా వీళ్ళు చెప్పినట్టు. మరి ఆ ఒక శుక్రకణమే నా కుమారునిగా వెళ్తే మరి నా కుమారుని ద్వారా ఇంకా కోట్ల మంది, అతని ద్వారా ఇంకా అతని పిల్లలు, వాళ్ళ పిల్లల ద్వారా వాళ్ళ పిల్లలు, ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా కోట్ల మంది ఉన్నారు కదా. మరి వాళ్ళందరూ ఏరి? ఇప్పుడు నా ద్వారా ఒక 50-60 లక్షలు ఇప్పుడు భార్యాభర్తలు కలిసినప్పుడు, తల్లిదండ్రులు కలిసినప్పుడు 50-60 లక్షల శుక్రకణాలు వెళ్తే ఒక శుక్రకణమే మిగతా అన్ని నెలరాలిపోతాయి అని చెప్తున్నారు కదా వీళ్ళే. ఒక శుక్రకణమే కలుస్తుంది అంటున్నారు కదా. మరి ఒక శుక్రకణానికి ఒక ఆత్మే ఉన్నప్పుడు మళ్ళీ అందులో చాలా ఆత్మలు వెళ్ళలేదు కదా. నా నుంచి నా కుమారుని గర్భంలో అనేక ఆత్మలు వెళ్ళలేదు కదా. ఇప్పుడు మానవులందరూ ఆదాములో ఉన్నారు అని అంటే ఆదాము తర్వాత పిల్లల్లో ఆ మానవులందరూ ట్రాన్స్ఫర్ అయిపోతారు కదా వీళ్ళు చెప్పినట్టు. మరి అంతమంది ట్రాన్స్ఫర్ జరగట్లేదు కదా ఇక్కడ. ఒక ఆత్మే, ఒక శుక్రకణమే అండంగా ఫలదీకరణం చెంది ఒక మనిషి పుడుతున్నాడు కదా. వీళ్ళ బోధలు ఎలా ఉన్నాయంటే ఇంత దారాతి దారుణంగా ఉన్నాయి. మనమంట పుట్టిన వారమంట. పుట్టటం అన్నా ఉండటం అన్నా ఒకటేనంట, సృష్టింపబడటం అన్నా కనటం అన్నా ఒకటేనంట. మరి పంచభూతాలను దేవుడు సృష్టించాడు అంటే కన్నాడనే వీళ్ళ దేశంలో. మరి అన్నీ ఉన్నాయంటే అప్పుడు ఏది సృష్టింపబడింది ఏది లేదు, కొత్తగా వచ్చింది ఏం లేదనమాట. అన్ని యుగయుగాల నుంచి తరతరాల నుంచి దేవుళ్ళు ఉన్నవేనమాట అన్ని. సో ఇట్లాంటి భయంకరమైనటువంటి బోధ బోధిస్తూ ఉన్నారు. మళ్ళీ ఇంకా ఇందులో ఆయన చెప్పలేదు కానండి, వీళ్ళ బోధ సారాంశం ఏంటంటే ఈ పడిపోయిన ఇప్పుడు ఒకే ఒక శుక్రకణం తల్లి అండంతో ఫలదీకరణం చెంది మిగతా అవన్నీ లక్షల శుక్రకణాలు నేలరాలిపోతాయి కదా, వాళ్ళందరూ పరలోకానికి వెళ్ళిపోతారు. మరి మన తండ్రి మన తల్లిని కలిసిన ప్రతిసారి ఒక్కొక్కసారికి 50-60 లక్షల కణాలంటే మరి జీవితాంతం వాళ్ళు ముసలితనంలో ఉండేంత వరకు కాపురం చేస్తారు కాబట్టి ఎన్ని కోట్ల శుక్రకణాలు నేల రాలిపోతాయి, అవన్నీ పరలోకానికి వెళ్ళిపోతాయి. మరి ఒక మనిషి లెక్కే ఇది. అసలు పెళ్లి చేసుకోకుండా యవనస్తులుగా ఉన్నప్పుడే మరి అస్పాం అనేది రిలీజ్ అయిపోతూ ఉంటుంది. ఎన్నో శుక్రకణాలు, కొన్ని కోట్ల శుక్రకణాలు ప్రతి యవన వయసు అంతా నెలరాలిపోతుంది. అంటే వీళ్ళందరూ పరలోకానికి పోతారు. ఒక వ్యక్తికే ఇన్ని కోట్లు అయితే మరి ఇప్పుడు నుంచి ఇప్పుడు దాకా మానవ జాతి ప్రజలందరూ ఆదాము నుంచి ఆఖరు మనిషి వరకు ఎన్ని కోట్ల శుక్రకణాలు నేల అవన్నీ పరలోకం. అంటే పరలోకం ఇప్పటికే కిక్కిరిసిపోయి ఉంటుంది, స్థలం లేకుండా ఉంటుంది. అంత భయంకరమైన జనం అప్పటికే వెళ్ళిపోయారు అనమాట. ఎంత భయంకరమైన బోధ అండి ఇది. నవ్వుకుంటున్నారండి జనాలు, మార్చుకోండి ఇవన్నీ. ఇంత దారుణమైన బోధ అండి ఇది. శుక్రకణాలు నేలరాలిపోయినాయి, పరలోకానికి వెళ్ళిపోతాయా? అప్పుడు ఇంత కష్టపడి ఇంత భక్తి జీవితం చేసి ఇంకేం సుఖం? ఏమనంటే పుట్టని వానికి మేలుంది అని ఒక పాఠం చెప్పుకోవచ్చు. రసమహగజ్యంలో రాశారు. పుట్టని వానికి మేలుంది, ఆ మనుషుడు పుట్టి ఉంటున్న వానికి మేలు అని యూదా ఇస్కరియోతు విషయంలో అన్నాడు. కాబట్టి దాని అర్థం ఏంటి? పుట్టి ఉంటున్న మేలు అంటే ఏం మేలు అది?
అతను యేసుప్రభువారిని తెలుసుకొని కూడా, రక్షకుడిని వెంబడించి కూడా, రక్షణ పొంది కూడా కొంతకాలం తర్వాత యేసుప్రభు వారిని అప్పగించి మరి అగ్నిగుండానికి వెళ్ళిపోయాడు, నరకాగ్నిగుండానికి వెళ్ళిపోయాడు. ఇంత సత్యం తెలిసినా కూడా యేసుప్రభు శిష్యుడిగా ఉండి కూడా నువ్వు పరలోకానికి వెళ్లకుండా నరకానికి వెళ్ళిపోయావు. ఆ మనుషుడు పుట్టి ఉండని యెడల వానికి మేలు. ఏం మేలు? పుట్టి ఉండకపోతే పరలోకానికి వెళ్ళిపోతారని కాదు. అసలు పుట్టి ఉండకలేకపోతే అసలు ఈ లోకము లేదు, నరకము లేదు, నరకాన్ని తప్పించుకుంటాడు కదా, అది మేలు. అంతేగాని పరలోకానికి వెళ్ళిపోతారని కాదు. చిన్న బిడ్డలో ఎవరన్నా అభ్యంతరపరిచిన వాడు మెడకి తిరుగుడు రాయి కట్టుకుని వాడు సముద్రంలో పడవేయబట్టం వానికి మేలు అని ఉంటది. మెడకు తిరుగుడు రాయి కట్టుకొని సముద్రంలో పడవేయబట్టం మేలా? ఏమండి, తిరుగుడు రాయి మెడకు కట్టుకొని సముద్రంలో పడవేయబట్టం మేలా? మంచి కార్యం అది. అంటే మేలు అని చెప్పినప్పుడల్లా మీరు ఇలా అర్థం చేసుకుంటారా? ఎంత ఘోరమైనటువంటి సిద్ధాంతాలంటే, ఎంత భయంకరమైనటువంటి సిద్ధాంతాలంటే ఇవన్నీ కూడా. సో అర్థం చేసుకోండి ప్రియులారా, ఇలాంటి బోధనలను జాగ్రత్త, ఇలాంటి వినేటప్పుడు జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. ఇలాంటి బోధనలు నమ్మకండి. BOUI బోధనలు ఇంత భయంకరంగా ఉంటాయి. ఇంకా ఆ వీడియోని చూడండి, ఆయన ఇంకా ఎన్ని విషయాలు అందులో చెప్పారో మీకే అర్థమవుతుంది. సత్యం తెలుసుకోండి, సత్యాన్ని నమ్మండి, సత్యం ముందు ప్రతిష్ఠించబడండి. దేవుడు మీకు సహాయం చేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.